ఇప్పుడిప్పుడే ఆసరా పెన్షన్ సంబంధించి అయితే కొత్త లేటెస్ట్ అప్డేట్ అయితే అందుతున్నాయండి. మనం స్క్రీన్ పై చూసుకోవచ్చు. ఆసరా పెన్షన్ కి సంబంధించిన డబ్బులు జూలై 25 నుండి, అంటే ఈ నెల 25 నుండి 6016 మరియు 4016 పింఛన్ల వరకు చేయూత పథకానికి సంబంధించిన నిధులు ఏవైతే ఉంటాయో రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వారు దాదాపు 800 కోట్ల రూపాయల కింద నిధులు విడుదల చేసినట్టుగా చెప్తున్నారు. ఆ నిధులన్నీ కూడా లబ్ధిదారులకు అందించాలని భావిస్తున్నట్టు చెప్తున్నారు. అది జూలై నెలలో విడుదల చేయాల్సినటువంటి 4016, 6016 పింఛన్లు మొత్తం లెక్కలు తీయనట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, గతంలో ఉన్న లబ్ధిదారుల సంఖ్య ఏమిటి, ఇప్పుడు కొత్తగా చేరిన లబ్ధిదారుల సంఖ్య ఏమిటి అనేది కూడా తేల్చనున్నారు అధికారులు. పోతే మధ్యలో రిజెక్ట్ చేయబడిన ఆసరా పెన్షన్లు ఎన్ని ఉన్నాయనేది కూడా ఇందులో లెక్కలు తేల్చనున్నారండి. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే 4016 అలాగే 6016లకు సంబంధించిన ఆగస్టు 1 నుండి పెంపుకి వర్తిస్తుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలోని లబ్ధిదారులందరికీ 4016 రూపాయలు అనేటివి అందబోతున్నాయి. జూన్ నెలలో జూలైకి సంబంధించిన పెన్షన్లు ఇస్తున్నారండి. జూలైకి సంబంధించినటువంటి పెన్షన్లు ఆగస్టులో ఇస్తారు కాబట్టి ఆగస్టు నెల నుండే దాదాపుగా 4016 అలాగే వికలాంగులకి 6016 అందించే అవకాశం ఉన్నట్టుగా మంత్రి సీతక్క గారు ప్రకటించారు. తొలి వెలుగు దినపత్రికలో ఆమె స్టేట్మెంట్ మనం గతంలో చూశాం. అదే రీతిలో రాష్ట్ర ప్రభుత్వం మరికొద్ది రోజులలో ఆసరా పెన్షన్లు 4016 రూపాయలు లబ్ధిదారులకు అందించాలన్న ఆలోచనలో ఇవ్వడం కోసం కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తరువాత చేయూత పథకం కింద హామీని ప్రకటించిందో 4016 రూపాయలు ఇస్తామని, అది ఆగస్టు నాటికి లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు వేసేదానికి కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. కాబట్టి రేవంత్ రెడ్డి మాట ఇచ్చినట్లుగానే 4016 అలాగే వికలాంగులకు 6016 పింఛను ఆగస్టు నెలలో ఇవ్వబోతున్నారనే సమాచారం అప్డేట్ అండి. ఈ విషయంలో మళ్ళీ ఏదైనా త్వరితగతిన అప్డేట్ వస్తే మళ్ళీ వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఏదైనా మీరు నాకు చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి.